హాయ్ అండి, Renuka వంటలకి స్వాగతం. ఈరోజు రెసిపీ ఒక మంచి డిజర్ట్ అండి, carrot halwa. దీన్ని ఫంక్షన్స్లో సర్వ్ చేస్తుంటారు కదా, నా ఫేవరెట్ అనమాట. నేను ఫంక్షన్కి వెళ్ళినప్పుడు మొహమాట పడకుండా సెకండ్ టైం కూడా వెళ్ళి పెట్టించుకొని మరీ తింటాను, నాకు అంత ఇష్టం అనమాట. మీలో ఎంతమంది అలా చేస్తారో నాకు కామెంట్ చేయండి. ఈ హల్వా కోసం ఫంక్షన్స్ దాకా వెయిట్ చేయాలా అవసరం లేదు కదా, మన ఇంట్లో కూడా చేసుకోవచ్చండి. అది ఎలాగో నేను ఈ వీడియోలో చూపిస్తాను. చాలా ఈజీ, చాలా చాలా టేస్ట్ ఉంటుంది. క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. దీనికోసం ఈ సీజన్లో అంటే చలికాలంలో వస్తాయి ఇవి హల్వా క్యారెట్లు అండి. ఈ క్యారెట్లు మనకి ఎప్పుడూ ఉండవన్నమాట. నార్మల్ క్యారెట్స్ ఇవి ఎల్లో కలర్లో ఉంటాయి, హల్వా క్యారెట్లు కొంచెం రెడ్ కలర్లో ఉంటాయి. ఈ నార్మల్ క్యారెట్లు అయితే మనకి అన్ని సీజన్లో దొరుకుతాయి, కానీ ఈ హల్వా క్యారెట్లు ఈ చలికాలంలో దొరుకుతాయి. వీటితో హల్వా చేసుకుంటే బాగుంటుంది. ఈ క్యారెట్లు నేను హాఫ్ కేజీ తీసుకున్నాను. మొత్తం పీల్ ఆఫ్ చేసి క్లీన్ చేసి పెట్టుకోవాలి. ఈ క్యారెట్ ఎందుకు ప్రిఫర్ చేయాలి హల్వా కంటే, దీనిలో నీరు అనేది ఎక్కువ ఉంటుంది, సాఫ్ట్గా బాగా ఉడుకుతుంది, టేస్ట్ బాగుంటుంది. దీన్ని తురుముకోవచ్చు, లేదంటే మనం కుక్కర్లో పెట్టి ఉడికించుకొని మ్యాష్ చేసుకోవచ్చు. అలా మ్యాష్ చేస్తే మరీ పిండి పిండిగా మెత్తగా అయిపోతుందండి. ఇలా సన్న హోల్స్ ఉన్న వైపు పెట్టుకొని నీట్గా తురుముకున్నాం అనుకోండి, మనకి హల్వా టెక్చర్ అనేది బాగుంటుంది. సో మీకు ఎలా ఇష్టమైతే అలా చేయండి. నేనైతే ఎప్పుడు హల్వా చేసినా ఇలా తురుముకొని ప్రిపేర్ చేస్తాను అనమాట. ఈ విధంగా నేను తీసుకున్న క్యారెట్ మొత్తం కూడా ఇలా తురిమేశాను. ఇక నెక్స్ట్ ప్రాసెస్ చాలా చాలా ఈజీ అనమాట. మందపాటి కడాయి తీసుకోండి. దీనిలో ఒక టేబుల్ స్పూన్ నెయ్యి వేసి, నెయ్యి కరిగిన తర్వాత తురిమిన క్యారెట్ మొత్తాన్ని కూడా వేసి కలుపుకోండి. అప్పుడప్పుడు కలుపుకుంటూ మూత పెట్టేసి సన్నటి సెగ పైన ఒక పది నిమిషాలు టైం పడుతుంది, ఉడికించుకోండి. ఈ టైంకి క్యారెట్ అంతా బాగా మగ్గిపోతుంది. దీన్ని ఉడికించడం కోసం దీనిలో పాలు పోయడం లేదంటే కుక్కర్లో వేయడం అలాంటి ప్రాబ్లమ్స్ ఏమి ఉండవన్నమాట. ఎందుకంటే ఈ హల్వా క్యారెట్లో చాలా నీరు ఉంటుంది. సో ఆ నీరుకే ఈ క్యారెట్ మగ్గిపోతుందండి. చూడండి, ఒక పది నిమిషాల తర్వాత క్యారెట్ చూస్తే మీకు అర్థమవుతుంది కదా, దీనిలో నీరంతా ఇంకిపోయింది. అలాగే క్యారెట్ బాగా మెత్తగా ఉడికిపోయింది. ఇలా మెదిపితేనే మెత్తగా అవుతుంది. సో ఇలా క్యారెట్ ఉడికించుకోవాలి. ఇలా ఉడికించుకుంటే టేస్ట్ బాగుంటుందండి. దీనిలో పాలుని నీళ్ళని అలా ఏమీ పోయొద్దు అనమాట. ఇప్పుడు దీనిలో మంచి టేస్ట్ రావడం కోసం ఒక హాఫ్ కప్ వచ్చేసి మిల్క్ పౌడర్ వేస్తున్నాను నేను. దీని ప్లేస్లో మీరు పచ్చి కోవా ఉన్నా వేసుకోవచ్చు. ఇది ఎవ్రీడే మిల్క్ పౌడర్ అండి. ఇది మనకు అన్ని సూపర్ మార్కెట్లో దొరుకుతుంది. ఇది స్వీట్స్లో యాడ్ చేసుకుంటే కోవా వేసినంత టేస్ట్ వస్తుందన్నమాట. సో మనకి ఇన్స్టెంట్గా ఈజీగా చేసుకోవచ్చు. ఈ మిల్క్ పౌడర్ వేసి ఒకసారి ఇదంతా కలిపేసి ఇంకొక రెండు మూడు నిమిషాలు లో హీట్లోనే మూత పెట్టి అప్పుడప్పుడు కలుపుకుంటూ ఉడికించుకోండి. ఇది కొంచెం దగ్గరగా అవుతుంది. ఇలా మిల్క్ పౌడర్ వేసి కలిపినప్పుడు కొంచెం పేస్ట్ లాగా అయిపోయింది. కొంచెం రెండు నిమిషాలు ఉడికించుకోండి, అప్పుడు బాగుంటుంది టెక్చరు.
ఇప్పుడు మనకి ఆల్మోస్ట్ క్యారెట్ అంతా బాగా మగ్గిపోయింది. కోవా అంతా కూడా, మిల్క్ పౌడర్ అంతా కూడా కోవా లాగా తయారయ్యి మనకి ఈ క్యారెట్కి పట్టేస్తుంది. సో ఆ ఫ్లేవర్ కూడా చాలా బాగుంటుంది. ఇప్పుడు దీనిలో స్వీట్ కోసం షుగర్ వేసుకోవాలి. మిల్క్ పౌడర్లో స్వీట్ ఉంటుందండి కాబట్టి ఎక్కువ షుగర్ పట్టదు. One by third cup sugar వేసుకోండి. మీ తీపికి తగినట్లుగా ఇక్కడ పెంచుకోవడం తగ్గించుకోవడం చేయొచ్చు అనమాట. షుగర్ వేసి ఇలా కలుపుతూ ఒక రెండు మూడు నిమిషాలు ఉడికించుకుంటే చాలు, carrot halwa రెడీ. చాలా చాలా టేస్ట్ ఉంటుంది. చూసారు కదా, చాలా సింపుల్గా తయారు చేసుకోవచ్చు. ఎక్కువ హైరానా లేకుండా ఈజీగా తయారు చేసుకోవచ్చు. మీరు ఈ హల్వా తినడం కోసం ఫంక్షన్స్ వెళ్ళాలి, ఫంక్షన్స్ రావాలి అని వెయిట్ చేయని అవసరం లేదనమాట. ఎప్పుడు క్యారెట్లు దొరికితే చాలు అప్పుడు చకచకా చేసేసుకోవచ్చు. ఇదే హల్వాని ఇలా మా నార్మల్ క్యారెట్స్తో కూడా ఇదే ప్రాసెస్లో చేసుకోవచ్చు. కాకపోతే అది కొంచెం ఉడకడానికి టైం పడుతుంది. ఫైనల్గా మంచి ఫ్లేవర్ కోసం కొంచెం ఇలాచీ పౌడర్ అలాగే ఏమన్నా ఇష్టమైన నట్స్ కూడా వేసి కలిపి ఇక సర్వింగ్ బౌల్లోకి తీసుకోవడమేనండి. చాలా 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 టేస్ట్ ఉంటుంది. ఎక్కువగా నెయ్యి పట్టదు, అలాగే ఎక్కువ షుగర్ అవసరం ఉండదు, ఎక్కువగా పాలు పోసి ఉడికించిన అవసరం ఉండదు. సో చాలా హెల్దీగా టేస్టీగా ఉంటుంది. మీరు ఇలా తప్పకుండా ట్రై చేయండి, మీకు నచ్చుతుంది. మీరు తయారు చేసుకున్న తర్వాత ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. ఈ వీడియోని లైక్ చేస్తూ షేర్ చేయండి friends. Thank you for watching.